భవభూతి ఉత్తర రామ చరిత్ర 15వ భాగం 13/5/24. ఇంకా సీతారాములు ఒకరినొకరు చూసుకోవాలి, నేపథ్యంలో జరుగుతున్నాయి. వాసంతి అంటూ త్వం జీవితత్వమసి మే హృదయం ద్వితీయం త్వం కౌముదీ నయనయోరమృతం త్వమంగే ఇచ్ఛాభిహిత ఇత్యాదిభిః ప్రియసతైరనురుధ్యమవ్య ముగ్ధా తామేవ శాంతా మధవా కిమిహోత్తరేణ. త్వం జీవితత్వం జీవితం త్వమసి మే హృదయం ద్వితీయం త్వం కౌముదీ నయనయోరమృతం త్వమంగే ఇత్యాదిభిః ప్రియసతైరనురుధ్య ముగ్ధాం తామేవ శాంతమధవా కిమి కొత్తరేణ అని మూర్ఛపోయింది. అర్థం ఏం చెప్తున్నాడు? త్వం నువ్వు, జీవితం ప్రాణం అసి అవుతున్నా, త్వం నువ్వు మే నాకు ద్వితీయం రెండవ హృదయం అవుతున్నా, త్వం నువ్వు నయనయోహ నేత్రాలకు కౌముదీ అసి వెన్నెలవుతా, త్వం నువ్వు అంగే శరీరానికి అమృతం అసి అమృతం అవుతున్నా. ఇది ఆదిభి ఈ మొదలైన ప్రియసతై వందల కొలది ఇచ్చకపు మాటల తాం ఆ ముగ్ధా మమాయకురాలైన సీత అనురుధ్య అంటే లాలన చేసి లోబరుచుకొని తెచ్చి తాం ఏవ అలాంటి బేలను జీవించినవాడు వంచినవాడు శాంతం పాపం శాంతించుట. అథవా అలా కాకపోతే ఇహ ఈ విషయంలో ఉత్తరేణ జవాబుదారి కిం ఏం ప్రయోజనము? రామా, నువ్వు అమాయకురాలైన సీతతో ఓ ప్రియురాల, నువ్వే నా జీవితం, నువ్వే నా మానసం, నువ్వే నా మదీయ నా కళ్ళకు చంద్రిక, వెన్నెల చంద్రిక, నువ్వే నా అంగాలకు అమృతరసాన్ని పుంజిన జీవాన్ని ఇస్తున్నావు అని ఏవేవో కళ్ళబొల్లి మాటలు ఇచ్చకపు మాటలు పలికి చివర అలాంటి ముగ్ధురాలను ముద్దరాలను వంచావే. కానీ సరేలే, ఒకవేళ నువ్వు చేసిన పని జవాబేమైనా చెప్పదామని కొని ఉంటే నీవు దీనికోసం జవాబు చెప్పడం మాత్రమే ఉంటుంది నీ దగ్గర మోసగించేవాడికి, దానివల్ల మాకు ప్రయోజనమే. రాముడు అంటున్నాడు, స్థానే ఖలు వాక్య నివృత్తిర్మోహశ్చ అంటే వాక్య పలుకుల యొక్క నివృత్తి ఆగిపోవటం, మోహగా చ మూర్ఛ చెందటం స్థానే ఖలు యుక్తమే కదా అన్న రాముడే అంటున్నాడు.
సఖీ సమాస్వసి సమాస్వహిసి ఊరడిల్లు ఊరడిల్లు అంటుంటే వాసంతి మళ్ళా ఊరడించి తత్ కిమిద మమ కార్యమనుష్ఠితం దేవేన దేవేన అయ్యా స్వామివారి చేత ఇదం ఈ కార్యం చేయరాని పని అనుష్ఠితం తత్ కిం ఎం చేయబడిందేమిటి, ఎప్పుడు చెయ్యని పని మీరు చేశారు. సీత అంటాడు సఖీ వాసంతి విరమ విరమ ఆగవే మరీ దొలపకాయన్ని అంటోన్నాడు. రాముడు అంటున్నాడు లోకో న మృష్యతి లోక ప్రపంచం న మృష్యతి సీత ఇంటి ఎందుంచుకోవటం సహింపజాలకు లోకులు అనేక మాటలన్నారు, అందువల్ల ఇంట్లో పెట్టుకోవడం సహించలేకపోయా అని. వాసంతి తత్ కస్య హేతో అది దేని యొక్క హేతో కారణం ఎందుకు వదిలేవు అంటే సయేవ జానాతి కిమపి సయేవ లోకమే కిమపి కారణం ఏమైంది నా జానాతి ఏమైందో నాకు తెలియదు, లోకం అనుకున్న మాటలను బట్టి నేను సహించలేక వదిలే. అప్పుడు తమస అంటోంది ఉచితస్తదుపాలంభ అందువల్ల ఉపాలంభ నిందావాక్యం ఉచిత తగిందే కదా నీకు మంచి బాగానే బుద్ధి చెప్పారు ప్రజ. వాసంతి అంటుంది అయి కఠోరా యశ కిలతే ప్రియం కి మయశో నను ఘోరమతఃపరం కిమభవ విపినే హరిణీ దృశః కథయనాథ కథం బత మన్యసే. అయి కఠోర రాముణ్ణి అంటారు అయి కఠోర యశః కిలతే ప్రియం కిమయశో నను ఘోరమతఃపరం కిమభవ విపినే హరిణీ దృశః కథయనాథ కథం బత మన్యసే. అయి ఓయి కఠోర కఠినాత్మ తేని యశకిల ప్రియం కీర్తి ఇష్టమా నను మంచిది బాగానే ఉంది. అతః అంతకంటే పూర్ణ గర్భిణీ అయిన సీతను అడవి పాలు చేయటం కంటే నీ కీర్తి గొప్పది. ఘోరం ఘోరమై అయశ అపకీర్తి ఇంకేముంటుందిరా నీకు. నాథా ప్రభు విపినే అడవిలో హరిణీ దృశక లేడి చూపుల వంటి చూపులు గల అంటే భయంతో సీత కిం ఏమి అభవత్ అయిపోయిందో జరిగిందో తటస్థించిందో బత అయ్యో కథం మన్యసే ఎలా ఆలోచిస్తావయ్యా కథాయా చెప్పు అని. ఓ కఠినాత్మ నీకు ప్రియమైంది కీర్తి ఒకటేనా? నిర్దయుడై పై సీతామ తల్లిని అడవుల పాలు చేయటం నీ కీర్తికి కారణమా? అంతకన్నా ఘోర అపకీర్తి ప్రపంచంలో ఇంకొకటి ఉంటుందిరా? కావలసినట్లు చేశావు, బాగానే ఉంది. ఇక ఆమెకు అక్కడ ఏ పరిస్థితులు దాపరిస్తారు, ఎన్ని కష్టాలు అనుభవిస్తుందో ఎప్పుడైనా ఆలోచించావురా అన్న. అంటే ఇంకా నేను రా అంటున్నావన్న సీత అంటుంది, త్వమేవ సఖీ వాసంతి దారుణా కఠోరాచ యా ఏవం ఆర్యపుత్రం ప్రదీప్తం ప్రదీప్తమసి. సఖీ చెలి వాసంతి, యా ఏను ఏవం ఇలా ప్రదీప్తం పరితప్తుడైన అసలే గుండె జారి గల్లంతైపోయిందని నువ్వు మళ్ళీ బాధ పెట్టు. ఆర్యపుత్రం ఆర్యపుత్రుడైన రాముడు ప్రదీపయసి బాగా పరితపింపచేస్తున్నావు. సా అలాంటి త్వం ఏవా నువ్వే దారుణ గడుసు దానవు కఠోరాచ కఠినాత్మురాలవై అవుతున్నావు. ఆయన చాలా పాపం చేస్తున్నావు, తట్టుకోలేకపోయి సామ తమసా అంటది. ప్రణయ ఏవం వ్యాహరతి శోకశ్చ, ప్రణయ ఏవం వ్యాహరతి శోకశ్చ. ఇది రెఫరెన్స్కి ఉపయోగిస్తుందని ఎవరో రాసుకున్నారు, తిక్కు పెట్టుకో. ప్రణయ అనురాగం, శోక చ దుఃఖానికి ఏవం ఇలా వ్యాహరతి చెప్పబడుతుంది. రాముడు అంటున్న సఖి కిమత్ర మంతవ్యం ఏం చెయ్యాలి? తస్తైక సహ హత్తైకహాయన కురంగ విలోల దృష్టి తస్యాః పరిస్ఫురిత గర్భఫలాలసాయాః జ్యోత్స్నామయీవ మృదుబాల మృణాల కల్ప కవ్యాభి రంగ లతికా నియతం విలుప్తా. సఖీ చెలి అత్ర ఈ విషయంలో కిం మంతవ్యం తలంచాల్సిన పనే ఉంది. నియత నిశ్చయంగా పరిస్ఫురిత అదరుతున్న గర్భాచూలు యొక్క నిండు గర్భిణి ఫల భారం చేత అలసాయాహ మంద అయినట్ త్రస్త కింజంకిన ఏకహాయ ఒక సంవత్సరం ఏలుగల పురంగా లేడిలాగా విలోలా సంచరించే దృష్టేహ చూపు కల తస్యాహ ఆ సీత యొక్క మృదు అతి మెత్తనై బాల మృణాళ కల్ప లేత తామర తోళ్లతో సమానమై జ్యోత్స్నామయాయివ చంద్రికా పూర్ణమైన దానిల అంగ లతిక తీగ వంటి శరీరం క్రవ్య అద్భి మాంసం మెక్కే మృగం చేత అంటే సింహాదుల చేత విలుప్తాహ నాశనం పొందింపబడిందేమో అన్న. వాసంతి, అడవులకు పంపబడిన సీతా విషయంలో నేనేం తలస్తున్నాడనో చెబుతా. నేనెప్పుడు ఆమెను అడవులు పాలు చేయించాను అప్పుడే ఆమె ఏకాకి అవటంతో సింహాది మృగాల వల్ల భయం చెంది భయం వల్ల అటు ఇటు పరిగెత్తే ప్రయత్నం చేస్తూ నిండు చూలాలవటం చే గర్భభారంగా మందత గమనమై ఉండి ఆయాసంలో నడవలే భయపడు ఒక్క వత్సరం ఈడుగల లేడి పిల్లల బిత్తర చూపులు చూస్తూ అలా అనాయాసంగా చేజిక్కె కదా అని ఘాతుక మృగాలు లేత తామర తోళ్లను తిన్న కోమలాలై అవయవాలు కలిగి చంద్రకిరణాలచే కోర్పబడిందా అన్నట్లు కనపడి ఆమె దేహ లతికను పట్టి ఆనందంలో తినేసి ఉంటాయి అనుకుంటున్నాను. సీత ఆర్యపుత్రాధ్రియే యశాధ్రియే, ఆర్యపుత్రాధ్రియే బతికే ఉన్నాను రా బాబోయ్, ఏషా ఈ నేను ధ్రియే బతిక. హాప్రియే జానకి క్వాసి, ఎక్కడున్నావు ఎక్కడున్నావు, రా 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 ఎక్కడున్నావు. సీతాహాది కాది కార్యపుత్రోపి ప్రముక్త కంఠమురుదిత, ఆర్యపుత్రా నీ కంఠం ఎలుగెత్తి ఏడుస్తున్నావేమిటయ్యా. వచ్చే తమస సాంప్రతికమే వైతత్ కర్తవ్యా దుఃఖితై దుఃఖ నిర్వాపణాని యతః పురోత్పీడే తటాకస్య పరివాహ ప్రతిక్రియాశోకక్షోభే చ హృదయం ప్రలాపైరేవ ధార్యతే. వచ్చే బిడ్డ, ఏతదిది సాంప్రతికం ఏవ తగిందే, దుఃఖితై దుఃఖించిన వాళ్ళచే దుఃఖ నిర్వాపణాన్ని దుఃఖం యొక్క తొలగించటాలు కర్తవ్యాన్ని చేయతగినవి. యతః ఎందుకంటే తటాకస్య చెరువుకి పూరా ప్రవాహం వల్ల ఉత్పీడే కొరయిక కలిగి చెరువులో నీళ్లు నిక్కడ బాగా పెరగటం చేత పరివాహ తూమే ప్రతిక్రియ ప్రతీకారం విమోచనం చేస్తుంది. తథా అలాగే శోక దుఃఖం వల్ల క్షోభే బాధ కలిగితే హృదయంచ హృదయం కూడా ప్రలాపై ఏవ రోదనల చేతనే ధార్యతే ధరింప. చెరువులో నీళ్లు బాగా ఎక్కితే నిండు నిండు నీళ్లు ఎగదన్నితే దాన్ని కాపాడటానికి తూము తెరవటం ఒకటే సాధన. అందులోంచి నీళ్లు బయటికి, లేదా కట్ట దగ్గొడితే బయటికి. అలాగే ఆ విధంగానే హృదయం అనే తటాకం దుఃఖజలం బాగా ఎక్కువైతే దాని రక్షణ కోసం ఒక్క రోదనమే శరణ్యం. లేకపోతే ప్రమాదం, ప్రాణాలే పోతాయి. తమస అంటోంది విశేషతో బహుతర ప్రకార కష్టం రామభద్రస్య జీవలోక అంటూ ఓ శ్లోకం అందుకు. ఇదం విశ్వం పాళ్యం విధివదభియుక్తేన మనస ప్రియాశోకో జీవం కుసుమమివ ఘర్మో గ్లపయతి స్వయం కృత్వా త్యాగం విలపన వినోదోప్యసులభం సదద్యాప్యుచ్ఛ్వాసో భవతి నను లాభోయి హృదితం. మళ ఇదం విశ్వం పాళ్యం విధివ దభియుక్తేన మనస ప్రియాశోకేలో జీవం కుసుమమివ ఘర్మో గ్లపయతి స్వయం కృత్వా త్యాగం విలపన వినోదో అప్య సులభ స్తదద్యాప్యుచ్ఛ్వాసో భవతి నను లాభోహి హృదితం. తమసా విశేషత ఎక్కువగా రామభద్రస్య రామభద్రుడి కోసం జీవలోక సంసార బహుతర అనేక రకాల ప్రకార భేదాల చేత కష్ట కష్టాలు అభియుక్తేన ఏమరుపాటులే మనసా మనసు చే ఇదం ఈ విశ్వం ప్రపంచం విధివత్ శాస్త్ర ప్రకారం పాల్యం పాలింపదే పాల్యం పాలింపదే ప్రియాశోక ప్రియురాలి వలన దుఃఖం ఘర్మ ఎండా కుసుమం ఇవ పుష్పంలాగా జీవం ప్రాణాన్ని గలపయతి ఎండిస్తూ స్వయంగాని త్యాగం వెడవటాన్ని కృత్వా చేసి తనకై తానే చేతులార సీతను అడవిల పాలు చేసిన ఈ రాముడికి విలపన విలాపరూపమైన వినోద అపి వినోదమైన విలపిస్తే శాంతి కలుగు. తనకై తాను చేసిన అకార్యాన్ని వగచిన లోకం హసిస్తుంది కదా సులభ సులభమైపోయింది. తత్ అందువల్ల అద్య అపి ఎప్పటికీ ఉచ్ఛ్వాస ప్రాణధారణం భవతి కలిగి ఇంకా ప్రాణంతో ఉన్నానంటే ఆమె కనిపిస్తుందనే అను నిశ్చయాన్ని హృదితం విలపించడం లాభ లాభమైందే కదా.
ఈ ప్రపంచమంతా మన రామభద్రుడు చిత్తంలో ఏమరుపాటు కొద్దిగా కూడా లేక పాలించాలి. దుఃఖంతో కాదు, ఏమరుపాటు లేకుండా. ఒకవైపు ఆతడి హృదయం కుసుమంగా జానకి వియోగ శోక ఆతప నిర్జీవంగా చేస్తుంది. పోని లోపల కుమల చేసే వియోగ దుఃఖం ఒక్క పెద్ద పెట్టున ఏడ్చితే కొంత శాంతిస్తుందనుకుంటే తనని చూసి చాలామంది ఈ రాముడు తన భార్యను అడవి పాలు చేయుమన్నవాడెవడ్రా, అందులోకి ఎందుకు ఎవడు ఎందుకు విలపిస్తున్నాడ్రా, స్వయంగా చేసుకున్న దానికి ఎంత ఏడుపు ఎందుకురా అని నన్నే బూతులు తెస్తా అని నిలదీస్తారేమో నిందిస్తా అని బిగ్గరగా ఏడవటానికి కూడా నాకు లేదు. ఇంకొక వైపు అభిమానం బాధిస్తోంది. పై నియమితులు లిమిట్స్ అవి రాజు కనుక సత్యాలని మాట చెప్పటానికి ఇప్పటికి నేను బతికి ఉన్నా కనుక దీన్ని బట్టి రాముడు ఇలా విలపిస్తున్నాడు, అది లాభకారమా కాదా అని మీరే ఆలోచించండి. రామహాండం కష్టం భో కష్టం. దళతి హృదయం ఇందాక చెప్పిందంతా తమసా చెప్పిందన్న. దళతి హృదయం గాఢోద్వేగం ద్విధాతుత తు నభిజ్యతే వహతి వికలః కాయో మోహం న ముంచతి చేతనాం జ్వలయతి తనూమంతర్దాహః కరోతి న భస్మపాత్ ప్రహరతి విధి మర్మచ్ఛేదే న కృతంతి జీవితం. దళతి హృదయం గాఢోద్వేగం ద్విధాతు న భిద్యతే వహతి వికలః కాయో మోహం న ముంచతి చేతనాం జ్వలయతి తనూమంతర్దాహః కరోతి న భస్మసాత్ ప్రహరతి విధి మర్మచ్ఛేదీన కృతంతి జీవితం. కష్టం కష్టం అయ్యో కష్టం. గాఢా ప్రబలమై ఉద్వేగం ఎత్తిపోతగ హృదయం మనస్సు దళతి పెట్లు పాడై అంటే పెగిలిపో. కానీ ద్విధా రెండుగా నభిజతే ఒక్క రెండు ముక్కలు అవ్వటం లేదు. శికలహ సారహీనమై కాయ శరీరం మోహం మూర్ఛ వహతి పొందు. కానీ చేతనాం చైతన్యాన్ని నముంచతి వదిలిపెట్టడం లేదు.
అంతః లోపల, దాహ తాపం, తనుం దేహాన్ని, జ్వలయతి కాలుస్తుంది. కానీ భస్మాసాత్ భస్మసాత్ భస్మమైన దాన్ని నకరోతి చేయటం లేదు. విధి దైవం మర్మ ఆయువు పట్ల ఛేది నరకువాడవుతూ ప్రహరతి కొడుతున్నా. కానీ జీవితం ప్రాణాన్ని నకృంతతి ఛేదించలేకపోతుంది. హృదయం పరితాపంచేత పొడి అయిపో పొడి పొడి అయిపో. కానీ రెండుగా పగిలిన బాగా ఉంటే పగలటం లేదు. గుండె రెండుగా చీలితే బాగుంటుందనుకుని అది చెయ్యదు. సారహీనమైన ఈ శరీరం అనేక సార్లు మూర్ఛ చెందుతుంది, కానీ చైతన్యం హీనం కావటం లేదు. అంతస్తాపం దేహాన్ని కాల్చేస్తుంది, కానీ ఒక్క మారుగా దాన్ని కాల్చి బూడిద చెయ్యటం లేదు. దైవం నెమ్మది నెమ్మదిగా ఓర్వరాని బాధ ఆయువు పట్లలో కల్పిస్తుంది, కానీ ఒక్కమారుగా ప్రాణాలు శరీరాన్ని లాగేసి శాంతి చేకూరుస్తాడని నేను కోరుతున్నా. కానీ ఆ పని మాత్రం చెయ్యకుండా నన్ను ఛాయి చచ్చి చచ్చి బాధతో చచ్చిపో చచ్చిపో అన్నట్టుగా పీడిస్తున్నాడు, కానీ నాకు ప్రాణ తీయట్లేదు. సీత అంటోది ఏవం మేతత్ ఏవం అట్లే అని. రాముడు హే భగవంత పౌర జానపదాః నకిల భవతాం స్థానం దేవ్యా గృహే అభిమతం తత స్తృణమివ వనే శూన్యే త్యక్తా న చాప్యమంచో అనుశోచిత చిరపరిచితాస్తే మే తే భావా పరిభ్రమయతి మాం ఇదమశరణై రజ్యాస్మాభిః ప్రసీదత రుజ్యతే. మళ్ళా నకిల భవతాం స్థానం దేవ్యా గృహే అభిమతం తతస్తృణమివ వనే శూన్యే త్యక్త్వా న చాప్యనుశోచిత చిరపరిచితాస్తే తే భావాః పరిభ్రమయంతి మాం ఇద అశరణై అద్యాస్మాభిః ప్రసీదత రుజ్యతే. హే ఓ భగవంతా మహాత్మురాలా సీత, పౌరా జానపద పట్టణంలో పల్లెలో నివసించే జనులారా, దేవ్యాహ సీతాదేవి యొక్క గృహే ఇంటిలో స్థానం ఉనికి భవతాం మీకు అభిమతం నకిల ఇష్టమైంది కాదు కదా కదా తతః అందువల్ల తృణం ఇవ గడ్డిపోతల శూన్యే జనవిహీనమైన వనే ఈ అరణ్యంలో శక్త్వా విడువబడిందిరా. నచ అనుశోచిత అపి అనుశోచించబడనిదైనా లేదు. చిర చాలా కాలం నుండి పరిచితాహ పరిచితాలై తే తే భవ ఆయా పదార్థాలు మాం నన్ను పరిభ్రమయంతి చలింపచేస్తాను. ఇదం దీన్నంతా ఉద్దేశించి అంటే ప్రియాశోక వికల చిత్తం వల్ల అశరణై దిక్కుమాలిన అస్మాభిః నాలాంటి వాళ్ళు రుజ్యతే రుద్యతే దుఃఖింపచేస్తారు. ప్రసీదత అనుగ్రహించండి. పట్టమహిషి అయిన సీత ఇంటి నుండి ఇంట్లో ఉండి కాపురం చేయటం మీకు ఇష్టం లేదని అర్థమై అందుచేతనే ఆమెను గడ్డి పరకలాగా చేయించి అరణ్యాలకు తోసేసి చచ్చిందా బతికిందా అయినా నేను విచారించ. కానీ ఎలా అయినా బాల్యం మొదలు పరిచితాలైన ఆయా భావాలు నన్నెంతో కలత పెడుతూ అన్ని విధాలా దిక్కుమాలి ఉన్న నాకు నోరు తెరచి దుఃఖించటం కంటే గతి ఏముంది? కానీ తాము మాత్రం నా మీద కోపించకుండా అనుగ్రహం చూపండి అని జనులని ప్రార్థిస్తున్నాడు అడవిలో ఉండి. ఇది తమస అతి గంభీరమవగూరణ శోకసాగరస్య. ఇది కూడా రెఫరెన్స్ కింద. శోకసాగరస్య శోక సముద్రానికి అతి గంభీరం మిక్కిలి లోతైన అవగూరణం సుడిగుండం. దేవా వాసంతి అతిక్రాంతే ధైర్యం అవలంబ్యతాం దేవేన. స్వామి గడచిపోయిన దాన్ని గురించి లేనిపోని బాధలు పడి ధైర్యాన్ని ధైర్యం పోగొట్టుకో, ధైర్యం పోను. రాముడంటాడు, సఖీ కిమత్రోచ్యతే ధైర్యమే, ఎక్కడి నుంచి వస్తుందే నాకు ధైర్యం, నువ్వే చెప్పు. రాముడంటున్నాడు శ్లోకంలో, దేవ్యా శూన్యస్య జగతో ద్వాదశ పరివత్సర లుప్తం సీతేతి నామాపి నచ రామో న జీవ. మళ్ళా దేవ్యా శూన్యస్య జగతో ద్వాదశ పరివత్సర లుప్తం సీతేతి నామాపి నచ రామో న జీవతి. దేవ్యా సీతాదేవితే శూన్యస్య శూన్యమై జగతః లోకానికి ద్వాదశ 12వ పరివత్సరః సంవత్సరం 12 ఏళ్ళు గడిచి సీతా ఇతి సీతయనే నామ అపి పేరు కూడా లుప్తం లోపించిపో. రామః నచ నా జీవతి రాముడు జీవించలేదు, బతికి ఉండలేదనే మాట కూడా లేదు. కనుక ఆమె చచ్చిపోయింది, నేను కూడా చచ్చిపోయాను. జానకి ఈ లోకాన్ని వదిలి 12 ఏళ్ళు గడిచిపోయి ఈసారికి సీత అనే పేరు కూడా మర్చిపోయాం. కానీ రాముడు లేడనే మాట మాత్రం రాకుండా ఉందే ఇంకా లోకంలో. అప్పుడు సీత అంటుంది, మోహితాస్మి ఏతైరార్యపుత్రవచనై అని. ఏతై ఈ ఆర్యపుత్ర నాథుడి యొక్క వచనై పలుకుల మోహితాస్మి మూర్ఛ పొందిన దాన్నైపోతున్నా అని సీత అంటే తమసా అంటోంది. ఏవం వచ్చే అయ్యో అమ్మా ఆగు ఆగు అంది. ఆ తర్వాత ఒక శ్లోకం చెబుతుంది. ఏం చెబుతుందో రేపు తెలుసు.